రాసేటప్పుడు నైట్ టైము మిడ్ నైట్ రాసేటప్పుడు నిద్ర వస్తే నిద్ర వస్తే నిద్ర ఎక్కడ డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి తన కాలు తీసుకుని పైన
కాలు తీసా
కాలుకి తాడు కట్టి తలకి కిందలుగా ఏలాడి పైకి ఏలాడి నిద్ర చెడగొట్టుకుని మరీ నిద్ర వస్తే మళ్ళీ అలా రాసేవాడు అని చెప్పేసి అన్నారు.
ఎవరు నాయన ఎవరు అమ్మ ఇవి ఏడా చదువుకున్నావు, మాకు ఆ పుస్తకాలు చెప్తే మేము మేము కూడా తరించిపోతాం అమ్మా, ఇవి చదివి మేము తరించిపోతామమ్మా.
ఉన్నారు. నాకు నాకు చెప్పిన స్టోరీ అది. రీసెంట్గా రీసెంట్గా టూ డేస్ బ్యాక్ మీ ఇంటర్వ్యూ అంటే నాకు కొంతమంది ఇది ఇచ్చారు.
అమ్మా ఆయన ఆయన కానీ నేను ఎంత నా పర్సనాలిటీ ఎట్లుందో నేను నేను షేప్ చేస్తలేను. అంబేద్కర్ కూడా చాలా హెవీ పర్సనాలిటీ, ఆయన తల కిందలకు ఫ్యాన్ కట్టుకోవడం ఏందమ్మా, పిచ్చిలేషన్ లేదు, చెప్పేటోళ్ళకన్నా ఉండాలా ఏంది అసలు.
ఓకే. డోర్కి డోర్కి
ఈ మధ్య మా అంబేద్కర్స్లో ఏం చేస్తుంది తెలుసా, అంత నాలాగానే హెవీ పర్సనాలిటీ అనేది, పొట్ట మంచిగా గట్టిగా ఉంటాడు ఆయన, హెవీ పర్సనాలిటీ. ఆ పాయింట్ ఈడ కేసి ఈడ వేస్తుండే టక్కు ఈడేస్తుండే, అప్పుడు పాతకాలం వేస్తుండే ఎన్టీఆర్ ఇట్లా ఆ టైపు ఉంటుండే, ఉండే ఇక్కడ పొట్ట ఉంటుండే అనమాట.
అవునవును, ఇక్కడ వరకు ఉండే మంచిగా.
మా వాళ్ళు ఇప్పుడు ఏం చేసేది తెలుసా, మా అంబేద్కర్, అమ్మ నేను అంబేద్కర్ని షేప్ మాట్లాడతలేను, ఆ విధంగా ఉండేవాడు అని చెప్తున్నా. మా వాళ్ళు ఇప్పుడు ఏం చేసేది తెలుసా, మహేష్ బాబుకు మహేష్ బాబు లాగా తయారు చేసేసారు మా అంబేద్కర్ని. ఇప్పుడు అసలు ఆయన పుట్టనే లేదు. ఇప్పుడు చూసారు ఇప్పుడు కొత్త ఫోటోలు. మా వాళ్ళు ఇంకో కొన్ని ఇంకో సంవత్సరం ఇంకో రెండు సంవత్సరాలు పోయినాయంటే సిక్స్ ప్యాక్ కూడా పెడతారు మా వాళ్ళు అంబేద్కర్కి.
<laughs>
మా వాళ్ళు ఏమనుకుంటున్నారు మరి అంబేద్కర్ ఇప్పుడు పాపం ఏంటంటమ్మా, నేను ఏం చెప్తా అంటే అంబేద్కరిస్టులని తిట్ నేను తిట్టట్లేదు వాళ్ళను, వాళ్ళను అవేర్నెస్ తీసుకొస్తున్నా వాళ్ళకి.
మీ వాళ్ళే అంత మీ వాళ్ళే. ఓకే.
వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు కొంతమంది నాయకులు అంబేద్కరిస్ట్ నాయకులకి ఆడికి మైక్ దొరికిందంటే కదమ్మమ్మ వాడు చెప్తాడు చూడు అంబేద్కర్ గురించి, వీ వీని ఊహకి ఆ మైక్కి ఆ వినేటోడికి సరిపోతుంది అంతే. ఇక వాడు ఊహించి చెప్తుంటాడు ఇక అట్లా ఇట్లా ఇట్లా అట్లా అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఇది గాంధీ నెహ్రూ అమ్మ ఇది మాకు రాజ్యాంగం రాసియండి అని చెప్పేసి లండన్ పోయి ఎవరో పేరు చెప్తారు, ఒక ఆయన పేరు, ఆయన పేరు చెప్తే ఆయన అన్నాడట, మీ దగ్గరనే అంబేద్కర్ అంటే ప్ర ప్రపంచ మేధావి ఉన్నాడు ఎకనామిక్స్లో, ఆయన ఉండంగా మీరు నా దగ్గర కిందకి వచ్చిర్రు అని చెప్పి అన్నాడట. ఆయన మీ అంబేద్కర్ని మీ అంబేద్కర్ని నేను గురువుగా భావిస్తా. మరి ఇవన్నీ ఎక్కడ రాసిన ఆ పుస్తకాల పేరు చెప్పండి రా, మేము చదువుతాం. అంబేద్కర్ ఎక్కడ రాయలేదు మరి ఇవన్నీ, అంబేద్కర్ ఎక్కడ రాయలేదు ఇవన్నీ, కానీ వీళ్ళు చెప్తారు.
మీరు మాట్లాడుతున్న నాకు తెలిసిన చాలా స్టోరీస్ కూడా నేను చెప్పలేకపోతున్నా.
చెప్పు
ఈ ఏముందంటే
నేనేం చెప్తా అంటే
అంటే నాకు ఇన్ని స్టోరీస్ తెలుసు. అంటే నేను ఇంటర్వ్యూ అనేసరికి ఒక్కొక్కరు ఒక్కొక్కరిని అడిగి ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్క స్టోరీ తెలుసుకున్నా నేను. నేను అడగలేకపోతున్నా, నేను అసలుకి చెప్పలేకపోతున్నా.
అమ్మా అవన్నీ అబద్ధాలు, అవన్నీ అబద్ధాలు. అవన్నీ రియల్గా అంబేద్కర్ కంప్లీట్గా ఈ దేశానికి స్వాతంత్రానికి అడ్డుపడిన వ్యక్తి, ఈ దేశానికి స్వాతంత్రం వద్దన్న.